ఆర్ఆర్బి గ్రూప్ డికి ఏ బుక్స్ యూజ్ చేయాలో సస్పెన్స్ లో ఉన్న వాళ్ళకే ఈ వీడియో. ప్రజెంట్ వచ్చేసి ఆర్ఆర్బి జేఈ సార్ దగ్గర ఉన్నాం, వారితో మాట్లాడదాం ఒకసారి.
హాయ్ అందరికీ. రీసెంట్గా మనం ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది చూసాము. అందులో నియర్లీ థర్టీ త్రీ థౌసండ్ పోస్టుల వరకు ఉన్నాయి. ఎగ్జామ్ ప్యాటర్న్కి వస్తే జిఎస్ జనరల్ స్టడీస్ అనేది మనకి general studies and current affair అనేది మనకి ట్వంటీ మార్క్స్కి ఇచ్చారు. జనరల్ సైన్స్ అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్కి, మ్యాథ్స్ అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అండ్ రీజనింగ్ అనేది థర్టీ మార్క్స్కి ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న best books for R R B group డికి నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి, అవి మీకు సజెషన్ చేస్తాను. మ్యాక్సిమం ఇవి ఫాలో ఇవి ఫాలో అవ్వండి, లేదా మీ ఓన్ ఒపీనియన్ మీరు తీసుకోండి. ఫస్ట్ బుక్ చూస్తాం, ఇది క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అండి. ఆథర్ వచ్చి ఆర్ఎస్ అగర్వాల్, ఎస్ చాంద్ పబ్లికేషన్స్. ఇది ఓ మ్యాథ్స్ అండి. ఇందులో అన్నీ మీకు అన్నీ కవర్ అవుతాయి. మ్యాథ్స్ రిలేటెడ్ ఏవైతే టాపిక్స్ ఉన్నాయో గ్రూప్ డికి సంబంధించి అవన్నీ కవర్ అవుతాయి. So this is the best book. నా దగ్గర ఉండేది కొంచెం ఓల్డ్ వర్షన్. ప్రజెంట్ మీకు మార్కెట్లో new version same author and same publications ఉంటే మీరు ట్రై చేయొచ్చు. ఇది this is the best book for maths. And reasoning and intelligence కూడా ఆర్ఎస్ అగర్వాల్ అండ్ ఎస్ చాంద్ పబ్లికేషన్స్లోనే రీజనింగ్ అండ్ ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది. సో దా ఆ బుక్ కూడా మీరు తీసుకుంటే చాలా బెస్ట్గా ఉంటుంది. ప్రజెంట్ నా దగ్గర ఆ బుక్ అవైలబిలిటీ లేదు. సో ఈ బుక్ మాత్రం చూపిస్తున్నాను మీకు. Next general science. General science చూసుకుంటే గ్రూప్ డిలో మనకి up to tenth standard C B S E syllabus, physics, chemistry and life sciences మూడు కంబైన్ చేసి ఇచ్చారు. మనం సిక్స్త్ టు టెన్త్ అన్ని బుక్స్ కలెక్ట్ చేసుకుని చదవాలంటే మనకి కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది కాబట్టి అన్ని అన్ని టాపిక్స్ సిబిఎస్ఈ ఎన్సీఈఆర్టీ లెవెల్లో రెడీ చేసిన బుక్ అండి ఇది. లూసెంట్ పబ్లికేషన్స్ జనరల్ సైన్స్. ఇది నా దగ్గర ఉండేది ఓల్డ్ వర్షన్. ప్రజెంట్ మార్కెట్లో న్యూ వర్షన్ ఉంటుంది, మీరు ట్రై చేయొచ్చు. ఇది this is the best book for the general general science అని నేను చెప్తాను, నా సజెషన్ అది. Next general knowledge. General knowledge and current affair కంబైన్డ్గా కలిపి ట్వంటీ మార్క్స్కి అయితే ఇవ్వబడింది. సో నా నా ఒపీనియన్ ఏంటంటే better to give less priority to general studies and current affairs ఈ ట్వంటీ మార్క్స్కి. Why because ఎందుకంటే ఈ ట్వంటీ మార్క్స్ అనేది చాలా వాస్ట్ సిలబస్. ఇది మనము కవర్ చేయాలంటే చాలా బుక్స్ రిఫర్ చేయాల్సి వస్తుంది. సో నా సజెషన్ ఏంటంటే జనరల్ నాలెడ్జ్కి this is also a Lucent author book. This is one of the best book. ఇది కూడా నా దగ్గర ఒక ఓల్డ్ వర్షనే ఉంది. న్యూ వర్షన్ మార్కెట్లో అవైలబుల్ ఉంటే మీరు ట్రై చేయండి. సో కరెంట్ అఫైర్స్కి మీరు కరెంట్ అఫైర్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలంటే లాస్ట్ సిక్స్ మంత్స్ ఏదో ఒక మ్యాగజైన్లో మీరు ప్రిపేర్ అయితే బాగుంటుంది. బట్ అదే మ్యాగజైన్లో వస్తాయని నమ్మకం లేదు. So give preference to maths and reasoning. Maths and reasoning covers fifty five percent in the hundred in hundred marks. So maths and రీజనింగ్లో fifty five marks తెచ్చుకుందని try చేయండి. నేను చెప్పిన జనరల్ జనరల్ సైన్స్ లూసెంట్ ఇది వెయిటేజ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంది. సో ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్లో మీరు ఈ బుక్ చదివితే మ్యాక్సిమం ఫిఫ్టీన్ పైన స్కోర్ చేసే అవకాశం ఉంది. సో ఫర్ హండ్రెడ్ మార్క్స్కి అబౌవ్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వస్తే that is a better better score for the group D exam అని నేను చెప్పగలను. Thank you.
బుక్స్ను పర్చేజ్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా.